ఏం కాయలు ఇవి?
కొబ్బరి
పప్పర పనసలా? ఇవి పల్లెటూర్లు అంటే.
పల్లెటూరు అంటే ఊరుకోను చెప్పి.
పల్లెటూరు అంటే ఊరుకోవా?
పోలవరం ప్రాజెక్టు పడ్డదంటే పల్లెటూరులో పడతారు. పోలవరం ప్రాజెక్టు ఇది సందులోంచి వచ్చాం మనం, మెయిన్ రోడ్డులో నుంచి మానేసి
పల్లెటూరు మరి ఇది. హ్మ్.
డబుల్ రోడ్డు.
హ్మ్.
ఇంక పల్లెటూరు ఏంటి ఇది? మనం అడ్డదారి తేలిగ్గా ఉంటుంది, సెంటర్లో ఎవరో కనిపించరు అని అడ్డదారులు
హ్మ్. ఇప్పుడు పల్లెటూరు అంటే ఏమైంది చెప్పు? నాకైతే పల్లెటూరులానే కనిపిస్తుంది.
చెబుతున్నానమ్మా. పల్లెటూరు అంటే నువ్వు అక్కడ వీడియోలు తీసావు చూడు,
హ్మ్.
ఒక ఆవిడ కూడా నన్ను కూడా తీయండి, అది పల్లెటూరు కాదు.
హ్మ్. ఇది పల్లెటూరు కాదు, సిటీ.
మర్చిపోయిన వచ్చేటప్పుడు కూడా బ్రాహ్మణులు ఇంటి గుర్తు అదే రోడ్డు రావాలి.
హ్మ్. ఇదిగో నీకు మల్లెపూలు కావాలన్నావు, ఇదిగో కోసుకో.
అవి మల్లెపూలు మల్లెపూలు ఎలా రోడ్డు మీద పెట్టుకుంటారు, కోసేసుకుంటారు. కానీ ఇక్కడ కళ్యాణ మండపం కడుతున్నారు. అదంతా పుంత. ఇది మా చిన్నప్పుడు కానించి పుంత పుంత అంటే ఇలాగా.
ఏది కుంట? కుంట అంటే? ఆహా!
ఇది ఎక్కడెక్కడో చెంబులు నీళ్ళు మా చిన్నప్పటి నుంచి.
ఇక్కడనా?
అక్కడ దేవుడు గుడి కడుతున్నారు, మరి ఏమనుకోవాలి?
హ్మ్. ఇంకప్పుడు ఖాళీ ప్లేస్ కాబట్టి ఇంక తప్పదు. మీ అందరి కోసం చీరలు కట్టుకుంటుందండి Kanakam. మీరందరూ కోరి కోరి అడుగుతున్నారు కదా, అందుకే కట్టుకుంటుంది. చూడండి సీతానగరం అందాలు మీకోసం.
ఇద్దరు ముగ్గురు చెప్పారు, ఇంత ముందు తీసుకున్నాడండి, చాలా బాగున్నాయి, అలా తీయించండి అంటే అందుకే కదండి వచ్చింది తను, నామే భక్తిని ఏమి రాలేదండి.
హ్మ్. <laughs> నువ్వు భలే చెప్తావు చూడు అసలు.
అంతే మరి, అంతే కదా.
నిన్ను అడగాలి ఈ క్వశ్చన్లు. నా మీద భక్తితో కాదండి, వీడియోలు తీసుకోవడానికి వచ్చాడండి సాజిదు అని చెప్తుంది చూడండి.
అవును మరి, అవును. ఇంతకుముందు టికెట్ పెట్టండి, టికెట్ పెట్టలేదండి.
హ్మ్.
ఆ మాట కూడా
టికెట్ ఈసారి నా టికెట్ నాది, Kanakam టికెట్ కనకందండి.
అంతే మరి. ఇంతవరకు ఒక్కసారే సంబంధం
ఇంకెవ్వరికి ఇంక సంబంధం లేదు కనకానికి నాకు. నా టికెట్ నాది, Kanakam టికెట్. మందార పువ్వు Kanakam, కొయ్యి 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 కొయ్యి
వద్దులే. అమ్మో మీద
Kanakam మందార పువ్వు.
చేయలేకపోతాను.
ఓ మందార పూలు భలే ఉన్నాయి ఇక్కడ.
ఆ మందార పువ్వు పెట్టుకుంటారా దేవుడి దగ్గరికి?
నువ్వు పెట్టుకుంటావు, ఒకసారి పెట్టుకున్నావుగా.
మన పొలాలు చేసేదాన్ని, మరి పొలం చేసేదాన్ని కదా.
<laughs> గుడిసెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మళ్ళీ పల్లెటూరు కాదంటది ఈ ఊరిని.
ఇది వేరు చందుల్లో అన్నాను నేను. ఇది ఒడ్డుగుడు అంటారు దీన్ని.
ఒడ్డిగూడెం ఇది, ఒడ్డిగూడెం.
ఒడ్డుగుడు అంటే అందరూ ఒడ్డోళ్ళు.
హుహు.
వాళ్ళు చూడు ఎంత డబ్బాలు పట్టుకొస్తున్నారు.
అంటే ఇది ఒక ఊరా, సీతానగరమేనా ఇది?
సీతానగరం కదా, సీతానగరంలో ఒడ్డుగుడు అంటారు.
హుహు. ఇదొక ఏరియా.
అలాగే కొండేపూడి అంటారు. సీతానగరంలో అందరూ రాజులే.
హ్మ్.
అది
ట్రాక్టర్ వస్తుంది, పక్కకు జరుగు.
వీళ్ళందరూ వడ్డీ వాళ్ళు. చేపలు చేపలు పెట్టారు. ఇంకా డాబాలో మనం కూడా లేదు.
ట్రాక్టర్ ట్రాక్టర్ ఏంది అసలు ఈ బత్తాలు? అయ్యేంది సంచులల్లో?
అమ్మలో వస్తాయి పొలాలకి మందు.
పొలాల మందులా?
అవి మన పక్కకి వెళ్తాయి. ఒక గదిలో ఇచ్చి అవసరమైన వాళ్ళు కొట్టుకుంటారు. చూడు, నేను వీళ్ళని చూసినప్పుడు ఎంతో బాధపడతాను నేను.
ఇదిగో నారింజకాయలు కోసానా?
కొడితే చెయ్యరు, కొడతారు.
కొడతారంటవా ఇక్కడ కొత్తే?
మరి కొట్టరా వీళ్ళు ఎవరో చెప్పాను చూడు.
పల్లెటూరు వాళ్ళు అస్సలు ఊరుకోర్రా నాయన.
వచ్చేస్తారు కదా.
ఇక్కడ కూడా అబ్బో ఇక్కడ అన్ని పండ్లు ఉన్నాయి ఇక్కడ, కొనుక్కునే పని లేదు. జరుగు జరుగు పక్క జరుగు,
ఇంకా చూడు రమేష్ వస్తాడా? ఊరికే నాటకం తాగేసి
వస్తాడు.
డబ్బులు లెక్కలేదు. 200 పెడితే రాజమండ్రి అమ్మా. మరి ఎప్పుడు అన్నేళ్ళ నుంచి 200.
ట్రైన్కి వస్తా అన్నాడు.
పొద్దునే ఉన్నాయి, పొద్దున వెళ్తే సాయంత్రం దిగిపోతాయి.
ఈ గల్లీకి రాలేదు కదా నేను మొన్న పోయినసారి.
అలా ఎదరికి చూడండి, ఆ సందులోకి వచ్చి
Kanakam నేను ఇప్పుడు ఆడికి పోతున్నాను తెలుసా? పింఛన్కి పోతున్నాం. 4000 రాగానే నాకు సగం పింఛను, కనకానికి సగం పింఛను.
అదే నేను అనుకుంటున్నాను,
ఈ బొంకు చూడండి ఎంత బాగుంది.
అదే అనుకుంటున్నాను.
బామ్మగారు హాయ్ చెప్పు.
ఆవిడ నా ఫ్రెండ్.
బామ్మగారు హాయ్ చెప్పాను.
అయ్యో బామ్మ కదమ్మా, నీ కళ్ళు అంటలేదా? అలా అనుకో ఇదే
ఇదో చేపలది అది అల్లుతుంటారు చూడు, చేపలు పట్టేది.
పింఛనే వచ్చా. పాప వైజాగ్లో ఉంటుంది.
చీపిరి చీపిరి చీపిరి,
ఇప్పుడు తీసుకోనా ఇక్కడ నుంచి? మరి నేను ఎందుకు కొడతాను మరి? అందుకే కొడతాను మరి.
ఒక్క చీపిరి ఒక్క చీపిరి ఒక్క చీపిరి కొనుదా.
చా
బామ్మగారు చీపిరి కొనమంటే కొనట్లేదు చూడండి. ఓ చీపిరి కొనమంటే అసలు
ఎంత
ఇక్కడ ఒక అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది.
అంటే 100 వీపిచ్చాడా
ఆ చీపిరి పట్టుకుంటే ఎట్టుంది తెలుసా, అది తీసుకొని నన్ను బాధేటట్టు కనిపిస్తున్నావు.
తమ్ముడు?
తర్వాత తీసుకుంటుంది అంటలేండి. ఇక్కడ ఎలకలు ఎక్కువ ఉన్నాయి ఇంట్లో, ఓడవడానికి తీసుకోమంటున్నా. బంకు చూడండి బామ్మగారిది ఎంత బాగుందో.
అమ్మ చెల్లెలు మనవడు.
ఏమండి Kanakam గారు? Kanakam గారికి ఈరోజు పింఛన్ వచ్చిందండి, నాకు మటన్ ఇప్పిస్తుందండి. Kanakam గారు పింఛన్ చూపేయండి.
సిగ్గు అమ్మాయి ఉండాలి. ఇవి ఇంకో 500 వేసి 1000 వేసి పింఛనీ కట్టాలరా పిచ్చోడా.
పింఛనే కట్టాలా?
మొన్న వచ్చినప్పుడు నీకు మటన్ ఇప్పించాను కదా, మళ్ళీ నేను ఇప్పుడే ఈడు ఏదో కోరేస్తాడు బాబు, 200 ఎగిరిపోతాయి అనుకున్నాను అనేసాను.
ఏ పింఛన్ చూపి.
సంతోషం అండి, ఇలా ఇస్తున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. పాదాభి వందనాలు. 4000 అండి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, లేకపోతే ఇంటికి వచ్చి ఇస్తారు. లేట్ అయిపోయింది మళ్ళీ. ఇదిగోనే 1 2 3 4. ఆయన పాదాభి వందనాలండి. ఇలాగే ఇవ్వాలి. మళ్ళీ సంవత్సరం అబ్బా, మళ్ళీ సంవత్సరం కూడా ఇంకో 1000 పెంచితే 5000.
అయ్యో, ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తే బాగుండేదిగా.
ఓకే, మరి ఎందుకు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఇంకొక 1000 వేసి కట్టాలి అక్కడ.
ఎంజాయ్ Kanakam ఈరోజు.
అంటారు.
Kanakam జూనియర్ ఆర్టిస్టులకు కూడా రేట్లు పెంచిండ్రులే Kanakam.
ఎంత? ఒక 100 పెంచారంట.
ఇదిగో ఈ కాయలు ములక్కాళ్ళు, నువ్వు తింటావుగా ఎక్కువగా.
నువ్వు తినాలి, నువ్వు తినక్కర్లేదు.
కోసానా?
పోయి చేయలేరు కొడతా మరి.
చెయ్యి కొడతారా? అడిగి కొద్దాం.
చూసుకో. ఇంత నామాలుంటే పల్లెటూరు అంటున్నట్టు. అదంటే ఒడ్డోళ్ళని, ఒడ్డు గుడి అని మళ్ళీ వాళ్ళు ఇద్దానికి వస్తారు.
పేరు చెప్పడానికి రాదు చూడండి, ఓ అంటది.
చూడండి ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి డాబాలు. దేవుడు మా ఇద్దరికి ఇల్లు మా సొంత ఇల్లు ఎప్పుడు ఇస్తాడు అని.
ఇస్తాడులే, దొరకాలిగా. ఈ ఇల్లు చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది ఇల్లు,
బా, 2 రూములు ఇస్తే చాలండి నాకు. ఒక్క బెడ్రూమ్ ఒక కిచెన్ ఇస్తే చాలు.
భలే ఉందండి. పింఛన్ పట్టుకొని పోతుంది కానీ నాకు ఏదన్నా కొనిపిస్తాలే సాజిద్ కూడా అందండి.
ఆయన నాకేకు ఇప్పుడు 4000 నాకేకమ్మ, నీకు దండం పెడతా.
నీ టికెట్ నువ్వు పెట్టుకోవాలి, నా టికెట్ నేను పెట్టుకోవాలంటుందండి.
అవును అంతే. ఫస్ట్ సారి ఒకసారి పెడతాను టికెట్, రెండోసారి పెట్టను.
ఇంకా నీ టికెట్ నేను పెట్టనే పెట్టనంటుంది.
అంతే పెట్టను. నీకు వీడియో తీసుకోవాలి అంటే వస్తే తీసుకో, ఫుడ్ ఫ్రీ పెడతా అంతే.
నీకు ఇష్టం ఫుడ్ ఒకటి ఫ్రీ పెట్టుద్దంటండి, టికెట్ మాత్రం పెట్టనంటుంది.
మొహమాటం లేకుండా చెప్పాను అందరికీ. ఎన్నిసార్లు వచ్చినా నాకు నష్టం ఏమీ లేదు. అయినా 200 పెట్టి ట్రైన్కి వెళ్ళాలి.
టికెట్
మా బస్సు ఏంటి ఏదో పెద్ద ఏదో జమీందారులేగా.
ఏ బస్సే బాగుందిలే కనుక, ట్రైన్లో ఆడ జర్నీ చేస్తాం చేయలేం.
బస్సే బాగుంటుంది, 700 బాగాలేదా? అది 200. చిలకలు నవ్వుతాయి అంటే మాత్రం నెంబర్ 1.
Kanakam
చాలే.
Kanakam ఒకసారి చూడు ఇటు, ఒక్కసారి Kanakam.
నేను చూడమ్మా అస్సలు అయ్యో ఇది దత్తుడి గారి ఇల్లు.
Kanakam ఈ రోడ్డు భలే ఉంది Kanakam. రోడ్డా ఇది ఇల్లా? బాగుంది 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 బాగుంది.
అందరూ
గుడి కూడా బాగుంది ఇక్కడ.
ఇలా వచ్చింది.
అబ్బా ఈ పెంకుటిల్లు భలే ఉంది పో.
ఈ అంకెలు చూడండి, అయితే నువ్వు వచ్చిన తాళం చెప్తున్నాడు.
ఎందుకని?
చాలా ఆవిడకి ఆపరేషన్ చేశారు.
ఓకే,
ఇదండి దత్తుడి గారండి. వాళ్ళ ఇంటికి వస్తే జాతకం చూపించుకోవాలి. అందరూ ఏడ్చేస్తున్నారు గొడవలండి బాబు, ఇలా పెట్టేస్తున్నారు.
జాతకం ఎందుకు చూపించుకుంటున్నావు?
ఇలా గొడవలు చూస్తున్నావు కదా,
గొడవలు అవ్వకుండా.
రకరకాలుగా వచ్చి సిద్ధాలు పెట్టేస్తున్నారండి బాబు. యూట్యూబ్లో అలా మాట్లాడావు ఇలా మాట్లాడు అంతేండి. ఈయన తావీదు ఒకసారి కట్టారు, మళ్ళీ కట్టించుకోవాలి. ఆయన లేరు, అలా ఆవిడకి ఆపరేషన్.
ఇప్పుడు ఎటు పోవాలి మనం?
మళ్ళీ తమ్ముడు
ఇటు పోదాం. ఈ గల్లీ బాగుంది ఏదో లొకేషను. ఇగో ఈ గల్లీలో నుంచి పోదాం. చూడండి టెంపుల్. ఏ గుడి ఇది?
ఇది కొత్తగా చెప్పు.
ఏంటిది కొత్తగా కట్టారా?
బాగున్నారా? అయ్యో నాకు పడిందండి నిన్న దారిలో ఎదురొచ్చి.
రాములవారి గుడా?
కొత్తగా కట్టు, కొత్తగా కట్టు.
ఓకే. ఇల్లు చూడండి ఎంత బాగుందో.
టీ తాగి వెళ్ళిపోతున్నా.
టీ తాగుతావా?
మర్చిపోయిన ఇప్పుడు ఇంటి అది బియ్యం కూడా తీసుకొచ్చిందా?
అన్ని పనులు ఒకేసారి కలిసి వచ్చినాయి.
ఇదిగో ఆ రెడ్ జాకెట్ వేసుకున్న ఆవిడ మా పాప తోటికోడలు.
ఓకే. కాదు ఇప్పుడు బియ్యం, నీకు బియ్యం కూడా వస్తున్నాయా? రేషన్ కార్డు ఉందా నీకు?
మరి అసలు 5-6 నెలలు తెచ్చుకుంటున్నాను నేను.
ఎందుకు తెచ్చుకోవట్లేదు? బియ్యం తీసుకోవాలి నువ్వు, రేషన్ కార్డు నీకు నడుస్తూ ఉంటుంది. లేకపోతే డబ్బులు అన్నీ ఇస్తారు నీకు రేషన్, బియ్యం వద్దనుకుంటే.
అవును
రేషన్ అడిగిరా ఈలోపు, నేను పోతుంటా నడుచుకుంటూ.
ఓకే, ఎదురు స్ట్రైట్ వెళ్ళిపో.
స్ట్రైట్ వెళ్ళిపోయానా? ఓకే. నువ్వు పెద్ద తీసుకునే దానిలాగా ఆగి. మీ ఊర్లో ఫేమస్ ఏంది?
అంటే
మీ ఊర్లో ఫేమస్ అంటే ఇప్పుడు చార్మినార్, గోల్కొండ కోట అట్లనో ఇక్కడ ఏమన్నా చూడడానికి చెరువులు కానీ?
ఇలాగా అది దుర్గమ్మ, పోసమ్మ కొండ, గోదావరి, పోలవరం ప్రాజెక్టు.
ఓకే.
సర్లే బాబు ఇంకా.
పెంకుటిల్లు చూడాలంటే ఇక్కడే.
ఇవి మా చిన్నప్పుడు ఎంతో అందరూ రాజులే. ఆ పక్కన ఇండి రాజు గారు అన్నది పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళే ఇవన్నీ కూడా అందరూ రాజులే.
రాజులేనా?
ఈ దుఃఖం ముందు మొత్తం రాజులే.
ఓకే.
మొత్తం తాగలను.
అప్పుడే ఓపిక అయిపోయిందండి కనకానికి. ఓకేనండి, బాయ్ అండి.
ఎదురే వచ్చాడు వాడు మా షాపు అక్కడ కెమెరామేన్ ఆయన స్టూడియో వచ్చేది కూడా.
Kanakam టీ తాగుతుంది అంటండి.